అస్మద్గురుభ్యో నమః. మనము మహాభారతంలో పద్దెనిమిది మంది ప్రముఖులు యొక్క సంఘటనలు, వారి జీవిత చరిత్రల గురించి మాట్లాడుకున్నాం కదా. వారిలో నాకు తెలిసిన చిన్న కొంత విషయాన్ని మాత్రము మీతో పంచుకోవాలి అనుకుంటున్నాం. మహాభారత చరిత్రలో నాలుగు తరాల వారి చరిత్రలు మనము తెలుసుకోవచ్చు. వారిలో ఆది పర్వంలో ప్రస్తావించిన భీష్ముడు, పాండురాజు చరిత్ర. చంద్రవంశంలో మొదటివాడు ప్రదీప మహారాజు, ఆయన వంశంలోని వాడు శంతనుడు. దేవత అంటే ధర్మపరంగా ఇంద్రియ సుఖాలు భోగాలు అనుభవించేవారు అని అర్థం. రాక్షసులు అంటే అధర్మంగా ఇంద్రియ సుఖాలు భోగాలు అనుభవించేవారు అని అర్థం. భక్తులు అంటే ఇంద్రియ సుఖము భోగాలను వదిలిపెట్టి కేవలం భగవన్నామ స్మరణతో భగవత్ ప్రసాదంగా జీవితాన్ని గడిపేవారు, కృష్ణ సేవతో గడిపేవారు. మహాదీస అనే రాజు స్వర్గలోకంలో గంగాదేవి పట్ల వ్యామోహం పెంచుకోవడం వలన భూలోకానికి మరలా రప్పించబడ్డాడు. ఇది మొట్టమొదట మహాభారతంలో మనకు తెలిసే విషయం. ఎలా మహాభారత కథ ఆవిష్కరణ జరిగింది అన్నదానికి మహాదీస అనే మహారాజు స్వర్గలోకంలో గంగాదేవి పట్ల వ్యామోహాన్ని పెంచుకోవడం వలన భూలోకానికి స్వర్గానికి వెళ్ళిన వారు తిరిగి రావడం జరిగిందంట. బ్రహ్మ శాపంతో అతడు మానవ జన్మ ఎత్తవలసి వచ్చింది. స్వర్గం నుండి బయలుదేరిన గంగాదేవికి అష్టవసువులు రోదిస్తూ కనిపించారు దారిలో. కారణం ఏమిటని అడిగితే వశిష్ఠ మహాముని శాపము అని చెప్పారు అష్టవసువులు. వశిష్ఠుని కామధేనువు అపహరణ కారణంగా అష్టవసువులు శాపగ్రస్తులు అయ్యారు. మా వశిష్ఠునికి ఒక కామధేనువు ఉన్నింది కదా, ఆ కామధేనువుని దొంగిలించాలి అని వారికి వక్రబుద్ధి పుట్టింది. అందులో భాగంగానే వారు వశిష్ఠుడి చేత శపించబడ్డారు. మహాదీస మహారాజు అష్టవసువులు భూమండలంలో పుట్టారు. అష్టవసువులు గంగాదేవిని ప్రార్థించారు. ఏమని? తన గర్భంలో వారికి జన్మ ఇస్తానని చెప్పి మహాదీస మహారాజు సంతనుడిగా పుట్టి గంగాదేవిని వివాహం ఆడినాడు. మహాదీస మహారాజు గంగాదేవి గంగాదేవిని ఈ అష్టవసువులు ప్రార్థించారు స్వర్గలోకం నుండి వస్తూ ఉంటే. అప్పుడు ఆమె వాగ్దానం చేసింది, సరే మీరు మీకు నేను జన్మ ఇస్తాను అని భూ భూలోకంలో మానవ రూపం జరిపించడానికి. ఆ విధంగా మహాదీస మహారాజు సంతన మహారాజుగా జన్మించాడు భూలోకంలో. గంగాదేవి ఆయనను వివాహం చేసుకున్నది. వారి ఇరువురికి కలిగిన సంతానమే అష్ట వసువులు.
వివాహ సందర్భంలో షరతుతో గంగాదేవి తన ఆజ్ఞను జవదాటరాదు అని చెప్పగా అంగీకరించాడు శంతనుడు. అంటే శంతనునికి తెలియదు ఈ అష్టవసువుల యొక్క జన్మరహస్యం. అందుకని ఆమె షరతు పెట్టింది, పుట్టిన బిడ్డలను పుట్టినట్లు నేను నీళ్ళల్లో వదిలిపెడతా, అటు అలాంటి సమ్మతమైతే అలా సమ్మతమైతే నేను మిమ్మల్ని వివాహం చేసుకుంటాను, లేకపోతే లేదు అని గంగాదేవి శంతను మహానికి మహారాజుకి షరతు పెట్టింది. శంతను మహారాజు ఆమె సౌందర్యానికి మోహితుడై అలాగేనని ఒప్పుకున్నాడు. ఆ విధంగా ఆమె పుట్టిన ఇలా సప్త గర్భాలలో జన్మించిన శిశువులను గంగాదేవి నీటిలో వేసినది. అష్టమ గర్భంలో శిశువును మాత్రం శంతనునికి అప్పగించి గంగాదేవి వెళ్ళిపోతుంటే శంతనుడు నీ కుమారుడి కుమారుడికి నీవే సమస్త విద్యలు నేర్పి నాకు అప్పగించు అని చెప్పి వెళ్ళిపోయాడు. అష్టవసువులు కదా, అందులో ఏడు మందిని నీళ్ళలో వేసింది. ఏ ఎనిమిదో బిడ్డను నీళ్ళలో వేస్తుంటే రాజు ఒప్పుకోలేదు. నాకు వారసతుడు వారసుడు లేకుండా నిర్వంశమైపోతుంది, నేను ఒప్పుకోను, నీ బిడ్డను నీళ్ళటి పాలు చేస్తే అని ఆగ్రహించాడు. అప్పుడు ఆమె సరే తీసుకో, అట్టయితే నేను వెళ్ళిపోతాను అంటే, అలా కాదు, నీ దగ్గరే పెంచుకో ఈ బిడ్డను, పెంచి పెద్దవాడయ్యాక నాకు అప్పగించు, అంతవరకు నీ దగ్గరే ఉంచుకో అని శంతను మహారాజు గంగాదేవికి ఆ ఎనిమిదో బిడ్డను పోషణ పెంపకం విషయాన్ని అప్పగించి ఆయన ఆయన రాజ్యానికి వెళ్ళిపోయాడు. ఆ ఎనిమిదవ బిడ్డే మన కథలోని భీష్ముడు. అతనికే గంగాదేవి కుమారుడు కాబట్టి గాంగేయుడు అనే పేరు కూడా వచ్చినది. మరి యొక్క సంచికలో మరికొంత విశేషాలను, మహాభారత విశేషాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హరి ఓం తత్సత్.